రాజనగరం గారు, సారీ, స్వాగతం సుస్వాగతం. ఒక్కసారి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటాం. మీరందరూ కూడా భీమారావు గారికి, అఖిల్ రాజు గారికి, మన మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి, మంత్రివర్యులు చెల్లుబోయిన వేణు.
పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, మా పెద్దలు.
మనం ప్రముఖుల యొక్క విగ్రహాలు అన్నీ కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఈ రోజున రేలంగి
ఒక మన ఈస్ట్ గోదావరి నుంచి ఒక హాస్య నటులు మన రేలంగి గారు మన గోదావరి జిల్లాలో పుట్టి ఇంతటి పెద్దటి ఘన చరిత్రను సృష్టించినటువంటి మహోన్నత వ్యక్తి. 1975లోనే ఆయన పద్మశ్రీ పురస్కారం అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి. మన గోదావరి జిల్లాలో మొట్టమొదటి పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తి. మనం ఎంతో దానికి గర్వించాలి, గర్వపడాలి. అలాంటి వారి విగ్రహాన్ని ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఇలాంటి చోట మన వాసు గారు చెప్పినట్టుగా హైదరాబాద్ ట్యాంక్ బండ రూపంలో ఇక్కడ గోదావరి బండ మీద ఆయన విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన కమిటీ మెంబర్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఖచ్చితంగా గుర్తుండిపోయేలాగా మనందరికీ కూడా ఈ
నాకు ఆడపిల్లలు లేరు, ఒక చక్కటి అమ్మాయిని నేను దత్తత తీసుకుంటాను, పాలు పెరుగు మీగడతోటి ఆ అమ్మాయిని పెంచుతాను, కానీ మీరు ఇవ్వాల్సినటువంటి వాగ్దానం ఆ అమ్మాయిని మీ హరికృష్ణ గారికి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి వారు అనేక సందర్భాల్లో మా నాన్నగారితో హాస్యం ఆడేవారు. రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహావిష్కరణ.